హలో గాయ్స్, ఇవాళ అయితే మీ గుంటూరు పిల్ల అయితే ఇవాళ మీకు మా గార్డెన్లో ఒక చిన్న ఫ్రూట్ అయితే చూపిస్తుంది. అదేంటి అనుకుంటున్నారా? అదేంటో చూడాలి అంటే ఫస్ట్ అయితే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేనైతే చాలాసార్లు వీడియో కూడా పెట్టాను. మా బార్బడస్ చెర్రీ అండి. ఇది ఫ్లవరింగ్ వస్తుంది, పూత స్టార్ట్ అవుతుంది, బట్ రాలిపోతుంది. ఇప్పుడు దాకా ఫ్రూటింగ్ అనేది జరగలేదు. ఇవాళ అయితే నేను మీకు ఇది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కూడా చెట్టుకి ఫుల్గా అయితే పూత అయితే ఉంది. అండ్ అలాగే మధ్య మధ్యలో ఫ్లవర్స్ కూడా కనిపిస్తూనే ఉన్నాయి కదా. నేను ఇలా ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందని చాలాసార్లు వ్లాగ్ అయితే చేసి పెట్టాను, బట్ కానీ ఇది కాయగా అస్సలు మారలేదు. ఇవాళ అయితే ఫర్ the first time మా బార్బడస్ చెర్రీకి చెట్టుకైతే ఒక బార్బడస్ చెర్రీ కాయ అయితే వచ్చింది చూడండి. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది ఇంకా హార్వెస్ట్ చేయడానికి టైం అయితే ఉంటుంది. సో నేను హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. చూసారు కదా మా బార్బడస్ చెర్రీ. ఇది మేము తీసుకొని కూడా 2 to 3 years అయితే అవుతుంది. 3 ఇయర్స్లో ఇదే ఫస్ట్ బార్బడస్ చెర్రీ అండి. నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంటే ఇవాళ అయితే వచ్చింది. నేను హార్వెస్ట్ చేసేటప్పుడు ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.